ప్రేమ అనేది ఇద్దరు వ్యక్తుల మధ్య ఒక బంధంతో పాటు అతిపెద్ద బాధ్యతగా ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఒక అందమైన అనుబంధం మాత్రమే కాదు, అతిపెద్ద బాధ్యత కూడా. ఒకరిని ఒకరు ప్రేమించుకున్నప్పుడు జీవితాంతం కలిసి ఉండాలి అనేటువంటి ఒక సంకల్పం ఇద్దరిలోనూ ఉండాలి, ఇద్దరు తీసుకోవాలి. కేవలం ఆ కాసేపటి సం అంటే తాత్కాలిక అవసరాలు సంతోషం కోసం ప్రేమించి ఎవరి దారి వాళ్ళని చూసుకోవడం అనేది సరైనటువంటి పద్ధతి అయితే కాదు. అది ఎవరు చేసినా పెళ్లి వరకు వెళ్ళలేని, బాధ్యత తీసుకోలేనటువంటి పరిస్థితుల్లో ఒకరి జీవితం నాశనం అయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా నేటి సమాజంలో ప్రేమ పేరుతో ఒకరిని ఒకరు నమ్మించి చివరికి కులం పేరుతోనో ఇంకొక కారణం చేత చెప్పి వదిలేయడం అనేది ప్రాణాలు పోయేటువంటి పరిస్థితులు కూడా తలెత్తుతున్నాయి ఈరోజు. సిద్దిపేట మెడికల్ కాలేజీలో జరిగినటువంటి డాక్టర్ లావణ్య ఘటన ఒక విషాదకరమైనటువంటి ఉదాహరణ ఈ కాంటెక్స్లో. జూనియర్ డాక్టర్గా సేవలు అందిస్తున్నటువంటి ఆమె తన సహచర డాక్టర్ ప్రణయ్ని ప్రేమించింది. దాదాపు ఏడాది కాలంగా వాళ్ళ మధ్య ప్రేమ బంధం అట్లాగే కొనసాగింది. అయితే పెళ్లి విషయానికి వచ్చేసరికి కులం యొక్క ప్రస్తావన తీసుకురావడం అత్యంత దారుణమైనటువంటి విషయం అన్నమాట. ఇది ప్రేమించుకునేటప్పుడు తెలియనటువంటి కులం పెళ్లి చేసుకున్నప్పుడు మాత్రమే ఎందుకు గుర్తొచ్చింది వీళ్ళకి అనేటువంటి ప్రశ్న ఇక్కడ ఉత్పన్నమవుతుంది. విద్యావంతులు డాక్టర్లుగా సమాజానికి సేవ చేసేటువంటి స్థాయిలో ఉన్నవారు కూడా ఇంకా కుల పట్టింపులతో కుల కుక్కల్లాగా వీళ్ళు ఇట్లా తయారు చేయడం సమాజంలో లోపాలను క్లియర్గా చూపిస్తుంది. ప్రేమించిన వ్యక్తి కోసం ప్రాణాలు ఇవ్వడం అనేది గొప్ప విషయం ఏమీ కాదు. ఒకళ్ళు మనల్ని ఇబ్బంది పెట్టి వెళ్ళిపోయారు, మోసం చేసి వెళ్ళిపోయారంటే వాళ్ళు మన జీవితంలో ఉండడానికి అనర్హులను మనం భావించాలి. ఒక వెధవ మన జీవితం నుంచి వెళ్ళిపోతే, ఒక దరిద్రపు మన జీవితం నుంచి వెళ్ళిపోతే సంతోషపడాలి తప్ప మన ప్రాణాలు మనం తీసుకోవడం అనేది తల్లిదండ్రులు ఎంత ఆవేదనలో అవుతారో ఆలోచించాలి. ఆడపిల్లైనా మగపిల్లడైనా ఎంతో కష్టపడి చదివి గం అంటే ఎంతో గొప్పగా చదివి డాక్టర్ అయినటువంటి ఒక యువతి గడ్డి మందు ఇంజక్షన్ని శరీరంలోకి ఎక్కించుకుని ఇట్లా చనిపోవడం, తనను తాను చంపుకోవడం అనేది అందరినీ కలచివేసేటువంటి దారుణమైన అంశం. ఒక డాక్టర్గా ఆ మందు ఎంత ప్రమాదకరమో అందరికంటే ఎక్కువ ఆమెకే తెలుసు. కానీ ఆ క్షణంలో కలిగినటువంటి మానసిక వేదన ఆ నిర్ణయం వైపు ఆమెను నడిపించింది. ప్రేమలో విఫలమైనప్పుడు ఆ నొప్పిని భరించడం ఖచ్చితంగా కష్టమే, కానీ అదే జీవితాంతం ఉండదు కదా, మూవ్ ఆన్ అవ్వచ్చు కదా, కాలం గడిచే కొద్దీ ఆ గాయాలు ఖచ్చితంగా మారిపోతాయి కదా. మనల్ని కాదని వెళ్ళిపోయినటువంటి వ్యక్తి కోసం ఆలోచిస్తూ మన అద్భుతమైనటువంటి కెరీర్ని లేదా ప్రాణాలని అమ్మా నాన్నని వదులుకోవడం వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదని అర్థం చేసుకోవాలి మనం. మగైనా ఆడైనా ఇలాంటి టైంలో చాలా ధైర్యంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరన్నా మోసం చేస్తే వాళ్ళని చట్టపరంగా మనం ఎదుర్కోగలగాలి, లేదా వాళ్ళని మన జీవితం నుంచి శాశ్వతంగా తొలగించేసి మన జీవితంతో మనం చాలా స్ట్రాంగ్గా ముందుకెళ్ళగలగాలి. ఒకరి వల్ల మన జీవితం ఆగిపోకూడదు. ఈ సమాజంలో కులం అనేటువంటి పిచ్చి ఇంకా వేళ్ళు నూనుకునే ఉంది అనడానికి ఈ ఘటన చాలా క్లియర్ కట్ ఎగ్జాంపుల్. చదువుకున్న వారు కూడా ఇలాంటి వివక్షకు గురవుతూ ఉండడం చాలా బాధాకరం. ఒక వ్యక్తిని ఇష్టపడేటప్పుడు లేనటువంటి కుల వివక్ష పెళ్లి విషయం ఎందుకు వచ్చిందని ఆ నీచుడు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. బాధ్యత లేనటువంటి ప్రేమ కేవలం అదొక ఆకర్షణగా మిగిలిపోయేటువంటి దౌర్భాగ్యం ఉంటుంది.